జై ముదిరాజ్. ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. అధ్యక్షులు, సభా అధ్యక్షులు, అదేవిధంగా గౌరవనీయులైనటువంటి మన పెద్దన్న ఈటల రాజన్న, ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. ముదిరాజులు అంటే ఇవాళ ఏ రాజకీయ పార్టీ అంటే ముదిరాజుల పట్ల వివక్షత వహించిందో నేను ఒక్కటే చెప్తా ఉన్నాను. ముదిరాజులు తెలంగాణ సాయుధ పోరాటంలో ఉన్న మా కేవెల్ కిషన్ ముదిరాజు వారసత్వాన్ని పురిగిపుచ్చుకున్న వాళ్ళం. ఖబర్దార్ బిడ్డ, ఒకటే కేసీఆర్ గుర్తుపెట్టుకోవాలి, మా పసిబిడ్డలు ఉచ్చబోస్తే ఉరికిపోయే జాతి నీది. మేము ఈ ఉన్నటువంటి వాళ్ళము చేసే ఎక్కడనైనా సరే మేము ఖచ్చితంగా ఎలా బాంచందొరా నీ కాళ్ళు మొక్కుతా అనే స్థాయి నుంచి తీసుకురావాలని కోరుకున్నావు. కానీ ముదిరాజుల జోలికొస్తే బిడ్డ కంఠం కొరికి బంద పెడతాం. ఈ రాజ్యం మాది, ఈ తెలంగాణ మేమే ఏలుతాం. దీనికి కాబోయే ముఖ్యమంత్రి కూడా మా అన్న ఈటల రాజేందరే. రాసి పెట్టుకో, భవిష్యత్తులో యనమదొరని ఈ రాష్ట్రం నుండి తరిమి కొడతాం. ఖబర్దార్, జై ముదిరాజ్.